నమస్తే, మీరు చూస్తున్నారు లెవెన్ టీవీ న్యూస్ ఛానల్. నా పేరు మాధురి. ఈరోజు న్యూస్ అప్డేట్స్.
ఈరోజు పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గంలోని మంథని మున్సిపాలిటీలో మే డే సందర్భంగా సీఐటీయూ జిల్లా కమిటీ సభ్యులు బూడిద గణేష్ ఆధ్వర్యంలో ర్యాలీ తీసి జెండా పండుగ జరిపారు.
ప్రపంచ కార్మికుల దినోత్సవమైన మేడే కార్యక్రమాన్ని ఈరోజు మంథనిలో సిఐటి ఆధ్వర్యంలో కార్మిక వర్గం పెద్ద ఎత్తున నిర్వహించుకోవడం జరిగింది. మంథని పుర వీధుల గుండా ర్యాలీ నిర్వహించి గాంధీ చౌక్లో జెండా ఆవిష్కరణ చేసి ఘనంగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
దీంట్లో భాగంగా సీనియర్ కమ్యూనిస్టు నాయకులు రఘోత్వం రెడ్డి, మున్సిపాలిటీ కార్మికులు చింతల గోవింద్, వడ్లకొండ రాజయ్య, చిప్పకుర్తి చందు, మహిళలు పోచమ్మ, భాగ్యమ్మ తదితర కార్మికులు పాల్గొన్నారు.
మేడే స్ఫూర్తిగా ఏర్పడ్డటువంటి కార్మిక చట్టాలు ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం విచక్షణ రహితంగా ఎక్కడెక్కడ ప్రపంచ కార్మికుల దినోత్సవమైన మేడే కార్యక్రమాన్ని ఈరోజు మంథనిలో సిఐటి ఆధ్వర్యంలో కార్మిక వర్గం పెద్ద ఎత్తున నిర్వహించుకోవడం జరిగింది. మంథని పుర వీధుల గుండా ర్యాలీ నిర్వహించి గాంధీ చౌక్లో జెండా ఆవిష్కరణ చేసి ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మేడే స్ఫూర్తిగా ఏర్పడ్డటువంటి కార్మిక చట్టాలు ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం విచక్షణ రహితంగా ఎక్కడెక్కడ హక్కులను కాలరాస్తూ ఈరోజు నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగింది. ఈ నా నాలుగు లేబర్ కోడ్ల ఉద్దేశం ఏంటంటే కార్మికులకు సంఘం పెట్టుకునే హక్కు కానీ, కార్మికులకు కనీస వేతనాలు అడిగే హక్కు కానీ, కార్మికులు సభ్యత్వం చేర్చుకునే హక్కు కానీ, కార్మికులు ఇండస్ట్రీ పరిశ్రమలో కనీస వేతనాల కోసం పోరాడేటువంటి హక్కు లేకుండా ఈరోజు మోడీ ప్రభుత్వం కార్మికుల మీద విచక్షణ మీద దాడి పెంచడం జరిగింది. కాబట్టి ఈ మతత్వ మతోన్మాద పార్టీలకు బుద్ధి చెప్పాలంటే కార్మిక వర్గం ఎర్ర జెండా కింద ఉన్నటువంటి కార్మిక వర్గం పెద్ద ఎత్తున కదలాలి. కార్మికులు సాధించుకున్న హక్కులను కాదరాసేటువంటి ప్రభుత్వాలకు రానున్న కాలంలో బుద్ధి చెప్పాలంటే కార్మిక వర్గ చైతన్యవంతులై ఈ పోరాటంలో ఈ మతత్వ పార్టీని ఓడించడానికి ముందుకు రావాలని పిలుపునిస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మున్సిపల్ కార్మికులకు కనీస వేతనాలు అమలు చేస్తానని ఎన్నికల హామీలు ఇవ్వడం జరిగింది. హామీలు నిలబెట్టుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గం కూడా మున్సిపల్ కార్మిక వర్గానికి ప్రతి నెల వేతనాలు ఇస్తూ ఇతర సమస్యలు పరిష్కరించాలి. గత నాలుగైదు సంవత్సరాల నుండి సబ్బులు నూనెలు పెండింగ్లో ఉన్నాయి. అవి వెంటనే అమలు చేసి ఇతర సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున కార్మికుల తరఫున పోరాటాన్ని చేస్తామని ఈ మేడే సందర్భంగా తెలియజేస్తున్నాం.